Welcome to JANABHERI NEWS. Telugu Desam party జయహో బీసీ సమావేశాలకు ప్రజల స్పందన చూసి వైసీపీకి వణుకు పుడుతుంది. జగన్ ప్రభుత్వంను గద్దె దించేందుకు బీసీలందరూ ఏకం కావాలి. కరోనా వైరస్ కంటే ప్రమాదకరమైనది జగన్ ప్రభుత్వం. మాయమాటలు, అబద్ధాల మాటలతో జగన్ ప్రజల్లో వస్తున్నారు. అబద్ధాలు, మాయమాటలు చెప్పేందుకు ప్రైవేట్ యూనివర్సిటీలో జగన్ వైసీపీ నాయకులకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. కరోనా వైరస్ కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రమాదకరమైనదని పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ వైసీపీ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలోని క్లస్టర్ ఎయిట్ పరిధిలోని కేజీ సత్రం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమంకు టీడీపీ నాయకులు, బీసీ నాయకులు, కార్యకర్త, మహిళలు డప్పు చప్పుళ్లు, కోలాటాల నడుమ ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున పూతలపట్టు నియోజకవర్గం నుంచి నాయకులు, కార్యకర్త, అభిమానులు హాజరై ఇక జయహో బీసీ కార్యక్రమంను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంను గద్దె దించేందుకు బీసీలందరూ ఏకం కావాలని మురళీమోహన్ పిలుపునిచ్చారు. కరోనా వైరస్ కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రమాదకరమైందన్నారు. తెలుగుదేశం పార్టీ జయహో బీసీ సమావేశాలకు బీసీల ఆదరణ చూసి వైసీపీ నాయకులకు వణుకు పుడుతుందని తెలిపారు. మాయ మాటలు, అబద్ధపు మాటలతో జగన్ ప్రజల్లోకి వస్తున్నారని, మాయ మాటలు, అబద్ధపు మాటలు చెప్పేందుకు ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టి వైసీపీ నాయకులకు జగన్ ట్రైనింగ్ ఇస్తున్నారని మురళీమోహన్ వైసీపీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు.
భూముల్లో బీసీల భూములు లాక్కున్నారు. ఎందుకంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు సంపాదించినది మీరే. ఎస్సీలకు ఎకరం లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎస్టీలకు అరసెంటు లేని వాళ్ళు ఉన్నారు, ఇక ముస్లింలకి భూమి లేని వాళ్ళు ఉన్నారు. అంతో ఎంతో భూమి ఉండేది బీసీలకే. మరి ఈడేడ రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలకు పోతాడా, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకు పోతాడని, వాడు కానీ ఎదిగితే మనకు ప్రమాదం వస్తుందని మొట్టమొదట వికెట్ మీరే. చూసారా, మొన్న కాక మొన్న ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకునింది, ఒక బీసీ కుటుంబం. ఆయన భూమిని బలవంతంగా వైసీపీ నాయకులు లాక్కున్నారు. కలెక్టర్ని అడిగినాడు, ఎస్పీని అడిగినాడు, అధికారిని అడిగాడు, రెవెన్యూ అధికారిని అడిగాడు, ఫిర్యాదులు చేశాడు. జగనన్నకు చెబుదామని ఒక నంబర్ పెడితే నంబర్కు సెల్ ఫోన్ పగిలిపోయేట్టుగా ఫోన్ చేయనాడు, దిక్కు లేదు. ఒక ప్రైవేట్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ట్రైనింగ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత దుర్మార్గం అంటే ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ సజ్జల రామకృష్ణారెడ్డి, దానికి డీన్ ఫ్యాకల్టీ ఆయన కొడుకు. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలా. మరి మనమే ఎందుకు అప్రమత్తంగా ఉండాలంటే, మనం ఎప్పుడు చెప్పే మాటలను మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి వాళ్ళు వచ్చి ఓట్లు వేసుకొని వస్తారు.
మనమే ఎందుకు అప్రమత్తంగా ఉండాలంటే అత్యధిక శాతం ఎవడు గెలవాలన్నా ఎవడు పడాలన్నా అది ఒక బీసీలతోనే సాధ్యం. ఎవడు గద్దెనెక్కాలన్నా ఎవరిని గద్దె దించాలన్నా బీసీల ఐక్యతకు సాధ్యం. కాబట్టి మనం ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలా. కరోనా థర్డ్ వేవ్ ఎంత డేంజరో జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళా అంత డేంజర్ ఈ రాష్ట్రానికి. కరోనా వస్తే మనిషి పోతాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే భూమి పోతుంది, వాహనం పోతుంది, ఇంటికి సంబంధించి ఏమైనా పోతాయి. మనిషి బతుకుండగానే అన్ని అవయవాల్ని కోసి అమ్మేస్తారు వాళ్ళు. కాబట్టి బీసీలైనటువంటి మనం చైతన్యవంతంగా ఉండాలా. ఏమయ్యా ఇంతమంది ఉండగా బీసీలు ఎందుకు రావాలంటారేమో, బీసీలనే రావాలా. ఎందుకంటే మన భూముల మీద ఆయన కన్నుపడింది తప్ప ఈరోజు రాష్ట్రంలో భూమి లాక్కున్న వాళ్ళ సంఖ్య లెక్కేసుకుంటే ఏదో జరుగుతోంది అని ఇంటెలిజెన్స్ వాళ్ళు ముఖ్యమంత్రికి మెసేజ్ పెట్టారంట. వాళ్ళు ఏదో బీసీ మీటింగ్ అని నూట యాభై మంది చేస్తారనుకుంటే ఊర్లు ఊర్లుగా చేరిపోయి మాట్లాడుకుంటున్నారంట. ఏమైందప్పా స్వామి అక్కడ అని చర్చించుకుంటున్నారు. నిజంగా ఇది చాలా ఆనందించాల్సినటువంటి విషయం. ఎన్నాళ్ళకైనా మనం మేల్కోవడం చాలా ముఖ్యం. మేల్కొన్నందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా.